Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ మనసులో ఉన్న ఈ 3 కోరికలు తప్పకుండా తీరుతాయి. ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటలు విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే విందామా? బిడ్డ, నీకు ఎన్నో రోజులుగా నీ మనసులో ఉన్న ఆశలు తీరాలని నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. నీ సంకల్పాలన్నీ నాకు తెలియజేస్తూ ఉన్నావు. ఆ కోరిక తీరితే నా మనసు సంతోషంగా ఉంటుంది బాబా, ఎప్పుడు నా ఆశ తీరుస్తావని చెప్పి నన్ను వేడుకుంటూ ఉన్నావు. నీ సర్వస్వం తెలిసిన ఈ సాయికి నీ మనసులో మాట తెలియకుండా ఉంటుందా చెప్పు? తప్పకుండా నేను తెలుసుకున్నానమ్మా. అతి త్వరలో నువ్వు కోరుకున్న ఈ 3 కోరికలు తప్పకుండా తీరుతాయి. బిడ్డ, నువ్వు కోరుకునేది మొట్టమొదటిగా డబ్బు. నేను ఎంత కష్టపడినా నాకు రావాల్సిన డబ్బు అనేది నాకు రావటం లేదు బాబా. నన్ను మంచి స్థాయిలో ఉంచు, నాకు వచ్చే ప్రతి అవకాశాన్ని సద్వినియోగంలో నాకు సక్సెస్ అనేది ఇస్తే నేను మంచిగా ధనవంతుని అవుతాను అని చెప్పే కదా నీ ఆలోచన. వాళ్ళు ఇది కొన్నారు, వీళ్ళు ఇది కొన్నారు, వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు, అంతలా నేను కష్టపడి ఆ స్థాయికి వెళ్ళాలి అనే కదా నీ ఆశ. తప్పకుండా నువ్వు చేసే కృషి నెరవేరుతుంది. నువ్వు పడ్డ కష్టానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఇక ఇన్ని రోజులుగా నువ్వు పడ్డ కష్టానికంతా ఫలితం ఏదో ఒకరోజు తప్పకుండా నిన్ను చేరుతుంది. కాబట్టి డబ్బు గురించి చింతించవద్దు. నీకున్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. నువ్వు ఏదైతే కష్టపడి పనిచేస్తున్నావో వాటిలో మంచి లాభాలు వచ్చి నువ్వు సంతోషంగా ఉంటావు. అదేవిధంగా నీకు కావలసిన బంధం, నీకు ఇష్టమైన బంధం, నువ్వు కోరుకున్న బంధంతో కూడా అతి త్వరలో దగ్గరవుతావు. నీకు ఇష్టమైన బంధం దూరమైనా సరే తప్పకుండా నీ గురించి, నీ మంచితనం గురించి, నీ ప్రేమాభిమానాల గురించి తెలుసుకొని నిన్ను తప్పకుండా చేరుతారు. కాబట్టి నీ బంధం దూరమైంది అని బాధపడనవసరం లేదు. నీలో ఎలాంటి స్వార్థం లేనటువంటి ప్రేమ ఉన్నప్పుడు ఎందుకు నువ్వు దిగులు పడతావో చెప్పు. నువ్వు నమ్ముకున్న నీ నిజాయితీ, ఆ ప్రేమే నిన్ను నీ దగ్గరికి నీ బంధువులను చేరుస్తుంది. నీ బంధాన్ని నీకు దగ్గర అయ్యేలా తప్పకుండా ఆ బంధం దగ్గర అవుతుంది. కాబట్టి అందుకోసం కూడా నువ్వు ఎలాంటి ఆందోళన పడవద్దు బిడ్డ. తల్లి, ఈ కాలం గడిచిపోయింది అని చెప్పి నువ్వు చింతించవద్దు. ఇంకా ఈ క్షణం తర్వాత మరొక క్షణం వస్తుంది. ఆ క్షణం నాది అని నువ్వు గుర్తుంచుకో. ఎందువల్లంటే ఎంత కష్టకాలమైనా సరే అది ఆ కష్టకాలంకి ముగింపు అనేది తప్పకుండా వస్తుంది కదా. ఆ ముగింపు కాలం వచ్చిన తర్వాత ఆనందం అనే ఒక సుఖం, సంతోషం అక్కడ ఉంటాయని నువ్వు గుర్తుంచుకోవాలి. వాటి కోసం నువ్వు ఎదురు చూడాలి. ఈ దుఃఖాన్ని ఎలా దాటాలి, ఈ దుఃఖ సమయం త్వరగా పోవాలి అని చూడాలి తప్పితే ఈ దుఃఖాన్ని తలుచుకొని బాధపడుతూ ఉంటే నువ్వు సంతోషంగా ఉండేది ఎలా చెప్పు? ఆ దుఃఖాన్ని నువ్వు దాటేది ఎలా? కాబట్టి ఈ ప్రకృతి విధిరాత ఇచ్చే ప్రతి ఒక్క విషయాన్ని నువ్వు యాక్సెప్ట్ చేస్తూ వచ్చావంటే నీకు దిగులనేది ఉండదు కదా తల్లి. అన్నీ ఉన్నాయని ఎప్పుడు కూడా అహంకారం అనేది వద్దు. ఎందువల్లంటే కష్టపడి రాత్రంతా పూసిన పువ్వుకి తెలుసా తెల్లవారితే నేను వెళ్ళేది గుడికో శ్మశానానికో లేక రాలిపోయి కింద పడిపోతాను అని ఏం తెలీదు. కానీ ఆ పువ్వు దాని పని అది చేస్తూ ఉంటుంది. అది రాలిపోయినా గుడికెళ్ళినా ఎవరైనా కోసుకున్నా తప్పకుండా అది తన పని అనేది తను చేస్తూ ఉంటుంది. అలాగా నీకు నష్టం వచ్చినా లాభం వచ్చినా ఏదొచ్చినా సరే తప్పకుండా నువ్వు ఏం చేయాలో అది చేసేసేయి. అది చేసినప్పుడు దానికి తగ్గ ఫలితం తప్పకుండా నీకు కలుగుతుంది. అందుకైనా సహకారం, సందర్భాలు అన్నీ నేను నీకు కల్పిస్తాను. నిన్ను మంచి స్థాయిలో ఉండేలా ఆశీర్వదించేదే కదా ఈ సాయి పని. బిడ్డ, కసితో పోరాడు, కన్నీటితో కాదు. ఏదైనా సరే కష్టం నష్టం వచ్చిందన్నప్పుడు నువ్వు ఏడుస్తూ ఉంటే ఆ కన్నీటిని నువ్వు బాధగా మార్చుకుని నీ గుండె బరువెక్కటం తప్పితే మరి ఇంకేమీ ఉండదు. అలాంటప్పుడు కసితో పోరాడితే కదా నువ్వు చూడని కష్టమా, నువ్వు తలుచుకొని ఏదైనా సరే చేయగలవు. నువ్వు ఎంతో కష్టాన్ని దుఃఖాన్ని అనుభవించిన వానివే కదా. ఇదంతా నీకు కొత్త కాదు కదా. నువ్వు సంతోషంగా ఉండాలి అంటే నువ్వు ఏదైనా తలుచుకున్నావు, ఏదైనా అనుకున్నావు అంటే అది జరిగేలా నువ్వు ప్రయత్నించాలి. అప్పుడే నువ్వు మంచి స్థాయికి వెళ్తావమ్మా బిడ్డ. ఈ సమాజంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఒకరి సమస్య చూసి ఇంకొకరు నవ్వుకుంటే వాళ్ళకి మరొక సమస్య ఉంటుంది కదా. ఒకరి జీవితం ఇంకొకరి చులకనగా ఉండొచ్చు, కానీ వాళ్ళ జీవితం వాళ్ళకి ఎంతో కష్టంగా ఉంటుంది. ఒకరి ఆనందం ఇంకొకరికి అసూయలా ఉంటుంది. అలా అసూయపడటం వల్ల ఏం లాభం చెప్పు? ఒకరి బాధ మరొకరికి బరువుగా కూడా ఉండొచ్చు. అలా ఒకరి బాధ ఇంకొకరి బరువుగా ఉండేటప్పుడు ఆ ఆప్యాయత అనుబంధాన్ని తెలుపుతూ ఉంటుంది. ఒకరి పరువు ఇంకొకరికి నవ్వొస్తూ ఉంటుంది. వాళ్ళు ఏదైనా సరే పరువు పోగొట్టుకు పనిచేస్తే ఇంకొకరు ఆనందపడుతూ ఉంటారు కదా. అలాంటి సందర్భం నీకు ఎప్పుడు కూడా రాకూడదు బిడ్డ. ఒకరి ఆపద ఇంకొకరికి అవకాశంగా మారే ఒక సందర్భాలు కూడా వస్తాయి. కాబట్టి నువ్వు ఎలాంటి ఆపదలో ఉన్నా నీ అవకాశాలను సద్వినియోగపరచుకోవాలని చూసుకో. నువ్వు ఎవరి మీదైతే బలహీన పడుతూ ఉంటావో అది మరొకరికి బలంగా మారుతుందని గుర్తుంచుకో. కాబట్టి నీ శక్తి సామర్థ్యాల మీద నువ్వు ఎప్పుడు కూడా నమ్మకాన్ని పెట్టుకోవాలి.
నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు తల్లి. నువ్వు రావాలి, నీకు అది రావాలి అంటే ఏది కూడా ఆగదు. కాబట్టి రాలేదు అని కుంగిపోవద్దు, వచ్చిందని పొంగిపోవద్దు. జరిగేవన్నీ నీ మంచికే అనుకో, జరిగేవన్నీ నీ కర్మలో భాగమే అనుకో, జరిపించేదంతా భగవంతుడి అని నిర్ణయించుకో. అలాంటప్పుడు నీకు ఎలాంటి బాధ, దుఃఖం అవేమీ ఉండవు. అన్నిటినీ సమానంగా చూసినప్పుడు నీ జీవితం సార్థకమవుతుంది. ఇవన్నీ నువ్వు సమపాలలో తెలుసుకున్నావంటే తప్పకుండా నీకు మంచి జీవితం ఉంటుంది. నీ అన్ని కోరికలు కూడా తీరుతాయి. నీ మనసులో ఉన్న, ఇప్పుడు ఉన్న నీ మనసులో ఉన్న 3 కోరికలు తప్పకుండా తీరి ఆనందంగా ఉంటావు. నీ సాయి నీతో ఉండి నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాను కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.